Alla Ramakrishna Reddy ప్రజాసేవలో ఆయన విధానమే వేరు. నిరుపేదలకు అధికారంలో ఉన్నా లేకపోయినా సహాయం అందించిన నాయకుడు. మంగళగిరిలో నారా లోకేష్ను ఓడించి 2019 ఎన్నికల్లో ఓ చరిత్ర క్రియేట్ చేశారు. జగన్కు అత్యంత నమ్మకమైన వ్యక్తిగా, వైసీపీకి వీర విధేయుడిగా ఉన్నారాయన. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి రియల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. ఆళ్ల రామకృష్ణారెడ్డి దశరథరామిరెడ్డి వీరరాఘవమ్మ దంపతులకి 1968లో గుంటూరు జిల్లా పెదకాకానిలో జన్మించారు. మొత్తం నలుగురు సంతానం, ఒక అక్క, ఇద్దరు అన్నయ్యలు ఆయనకు. చదువులో కూడా ఎప్పుడూ ముందుండేవారు ఆర్కే. అంతేకాదు, వ్యవసాయం అంటే కూడా చిన్నతనం నుంచే ఆయనకి ఇష్టం. ఆర్కే గారి తండ్రిని ఆయన తాతయ్య దత్తత తీసుకున్నారు. ఆయనకు పెద్ద మొత్తంలో వ్యవసాయ భూమి ఉండేది. అందుకే తండ్రిని చూస్తూ చిన్నతనం నుంచి వ్యవసాయం చేస్తూ పెరిగారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఇక ఆయన చదువు అంతా నర్సరావుపేటలోనే జరిగింది. జిల్లా పరిషత్ హైస్కూల్ పెదకాకానిలో 10వ తరగతి చదువుకున్నారు. గుంటూరు ఏసీ కాలేజ్ నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఇంటర్ తర్వాత పూణేలోని ప్రింటింగ్ టెక్నాలజీలో డిప్లొమా పూర్తి చేశారు రామకృష్ణారెడ్డి. ఇక చదువు పూర్తయిన తర్వాత ఆయన సోదరుడు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి గారి వెంటే ఉన్నారు ఆర్కే. ఆయన అప్పటికే ఉన్నత చదువు పూర్తి చేసి రాంకీ గ్రూప్ కంపెనీని స్థాపించారు. తన అన్న కంపెనీలోనే సాధారణ ఉద్యోగిగా ఉంటూ అన్ని పనులు చూసుకునేవారు రామకృష్ణారెడ్డి. ఇక వారి తండ్రి కూడా ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. 1995లోనే గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు ఆయన తండ్రి. 2013లో కూడా తల్లి గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా పనిచేశారు. ప్రజాసేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. వైఎస్ఆర్ ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఆర్కే గుంటూరు నుంచి రాజకీయాలు చేయడం మొదలుపెట్టారు. జిల్లాలో వైఎస్కు ముఖ్య అనుచరుడిగా పేరు సంపాదించుకున్నారు. గుంటూరు జిల్లాలో పార్టీ తరపున ఏ కార్యక్రమం ఉన్నా చాలా చురుకుగా పాల్గొనేవారు ఆర్కే. ఇలా వైఎస్ఆర్కు ప్రియ శిష్యుడిగా మారిపోయారు. 2004లో సత్తెనపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి సీటు ఆశించారు ఆర్కే. కానీ ఆనాడు అధిష్టానం నిర్ణయంతో సిట్టింగ్ ఎమ్మెల్యేకే టికెట్ ఇచ్చారు. ఆర్కేకి టికెట్ ఇవ్వలేకపోయారు. అయినా పార్టీ కోసం కష్టపడి పనిచేశారు ఆయన. 2009 అసెంబ్లీ ఎన్నికల సమయంలో పెదకూరపాడు సీటు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆర్కేకే ఇస్తామని చెప్పారు. కానీ ఆయనకు సీటు ఇవ్వలేకపోయారు. అయినా పార్టీ గెలుపు కోసం కష్టపడి పనిచేశారు రామకృష్ణారెడ్డి. ఆ తర్వాత వైఎస్ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. కానీ కొద్ది నెలలకి ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. వైఎస్ మరణంతో రాజకీయాలకు కొంతకాలం దూరంగానే ఉన్నారు ఆర్కే. ఇక 2011లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా అడుగులు ముందుకు వేశారు. వైసీపీలో చేరారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయంలో షర్మిల పాదయాత్ర చేపట్టారు. ఈ సమయంలో 3112 కిలోమీటర్లు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు షర్మిలతో కలిసి పాదయాత్రలో నడిచారు ఆర్కే. వైఎస్ కుటుంబానికి అండగా నిలబడ్డారు ఆ సమయంలో. 2014 ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళగిరి సెగ్మెంట్ నుంచి ఆర్కేకి టికెట్ ఇచ్చారు. ఇక్కడ పోటీ చేసిన ఆయన ఈ ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసిన గంజి చిరంజీవిపై 12 ఓట్లతో గెలిచారు. ఇలా ప్రజల మధ్య ఉండి ప్రజానాయకుడిగా విజయం సాధించారు. అయితే 2014 ఎన్నికల్లో ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. వైసీపీ ప్రతిపక్ష పాత్ర పోషించింది. ఈ సమయంలో జగన్ వెంట నిలిచారాయన. అంతేకాదు, అమరావతి రాజధానిగా చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సమయంలో వైసీపీ తరపున బలంగా ప్రశ్నించే నాయకుడిగా నిలబడ్డారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. చంద్రబాబు నాయుడు ఓటికి నోటు కేసులో ఆయన ఆడియో తీసుకుని ఎవరికీ తెలియకుండా ఫోరెన్సిక్ ల్యాబ్లో టెస్ట్ చేయించారు కూడా. ఆ వాయిస్ ప్రూఫ్తో ఆర్కే సుప్రీంకోర్టులో కేసు వేశారు. చెప్పాలంటే టీడీపీ నేతలకు చంద్రబాబుకి శత్రువు అయిపోయారు రాజకీయంగా ఆర్కే. అమరావతి రాజధాని విషయంలో అన్యాయంగా రైతుల నుంచి పంట పొలాలు లాక్కున్న వారిపై కూడా కేసులు వేశారు ఆర్కే. 5 ఏళ్ల టీడీపీ కాలంలో సదావర్తి భూముల అంశంపై కూడా న్యాయ పోరాటం చేశారు. 2018లో తన నియోజకవర్గంలో ఆకలితో అలమటిస్తున్న నిరుపేదలకు పట్టెడన్నం పెట్టాలనే దృఢ సంకల్పంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజన్న క్యాంటీన్లు ప్రారంభించారు. అన్నార్తుల ఆకలి తీర్చేందుకు అతి తక్కువ ధరకే నాణ్యమైన రుచికరమైన భోజనాన్ని అందించారు. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు మీద రాజన్న క్యాంటీన్లో ప్రతి ఒక్కరికి 4 రూపాయలకే పూర్తి భోజనం అందించారు ఆయన. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరు తీసుకువచ్చింది ఆయనకు ఈ కార్యక్రమం. పేదలకు ఇలా ఆర్కే ఎంతో మందికి సహాయం చేశారు. నియోజకవర్గంలో 5 సంవత్సరాలు తన సర్వీస్లో ఎంతో పేరు సంపాదించుకున్నారు. ఇక 2019 ఎన్నికల్లో ఎలాగైనా మంగళగిరిలో ఆర్కేని ఓడించాలని టీడీపీ భావించింది. చంద్రబాబు, లోకేష్ కూడా ఇక్కడి నుంచి ఎలాగైనా ఆర్కేకి పరాజయం చూపించాలనుకున్నారు. నేరుగా చంద్రబాబు 2019 ఎన్నికల్లో లోకేష్ని రంగంలోకి దించారు. మంగళగిరి నుంచి లోకేష్ని పోటీకి నిలిపారు టీడీపీ తరపున. అయితే ఈ ఎన్నికల్లో లోకేష్ ఓటమి పాలయ్యారు. 5337 ఓట్ల మెజారిటీతో వైసీపీ తరపున ఆర్కే గెలుపొందారు. ఏపీలో 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే మంత్రివర్గంలో ఆర్కేకి అవకాశం ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ సామాజిక న్యాయం, అన్ని కులాలకు సమన్యాయం చేసే రీతిలో వైఎస్ జగన్ ఆయనకు మంత్రివర్గంలో ఛాన్స్ ఇవ్వలేదు. అయినా ఆయన తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగారు. ఇక ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి సోదరుడు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి రాంకీ గ్రూప్ దేశంలోనే అతిపెద్ద కంపెనీల్లో ఒకటి. ఆ కంపెనీని స్థాపించారు అయోధ్యరామిరెడ్డి. 1994లో వేస్ట్ మేనేజ్మెంట్, ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ ఇలా అనేక రంగాల్లో అడుగుపెట్టారు. ఆ కంపెనీ ద్వారా సుమారు 5,000 మందికి ఉపాధి కల్పించారు. ఆయన 2014లో నర్సరావుపేట నుంచి ఎంపీగా పోటీ చేశారు. వైసీపీ తరపున ఎంతో బలంగా పోరాటం చేశారు. కానీ గెలవలేదు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2020లో రాజ్యసభకు అయోధ్యరామిరెడ్డిని పంపించారు. ఈ 4.5 సంవత్సరాలు వైసీపీ అధికారంలో ఉంది. ఆర్కే కూడా ఎంతో సర్వీస్ చేశారు. కానీ అనూహ్యంగా ఆయన ఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. 2023 డిసెంబర్ 11న తన ఎమ్మెల్యే పదవికి వైసీపీకి రాజీనామా చేశారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. వ్యక్తిగత కారణాలతోనే రాజీనామా చేస్తున్నా అని రాజీనామా చేసిన సమయంలో తెలియజేశారు. అయితే 2024 ఎన్నికల్లో ఆర్కేకి ఈసారి మంగళగిరి నుంచి టికెట్ ఇవ్వకూడదని జగన్ నిర్ణయించుకున్నారు. ఇక నుంచి వైసీపీ తరపున చేనేత వర్గానికి చెందిన గంజి చిరంజీవికి టికెట్ ఇవ్వాలని పార్టీ నిర్ణయం తీసుకుంది. ఈ సమయంలో ఆర్కేనే తనకు తానుగా పదవికి పార్టీకి రాజీనామా చేసినట్టు తెలుస్తోంది. ఆర్కే రాజీనామా తర్వాత వైసీపీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. మంగళగిరి నుంచి గంజి చిరంజీవిని వైసీపీ ఇన్ఛార్జిగా నియమించారు. అదే వర్గానికి చెందిన మాజీ మంత్రి హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల టికెట్ ఆశించారు. కానీ ఈసారి గంజి చిరంజీవికి టికెట్ ఇవ్వబోతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇక ఆర్కే తీసుకున్న నిర్ణయం ఇటు పార్టీలోనే కాదు, ఏపీ అంతా పెను చర్చనీయాంశమైంది. ఇక తర్వాత ఆయన రాజకీయంగా కీలకమైన డెసిషన్ తీసుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ఆర్ కుమార్తె వైఎస్ షర్మిల వెంట కాంగ్రెస్ పార్టీలో చేరి ముందుకు నడిచారు. కాంగ్రెస్లో కొంతకాలం కొనసాగారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. అనూహ్యంగా ఆయన కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి మళ్లీ వైసీపీ గూటికి చేరారు. ఫిబ్రవరి 20వ తేదీన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. మంగళగిరి అభ్యర్థి గెలుపుకి పనిచేయాలని జగన్ ఆయన్ని కోరారు. ఆర్కే కూడా దీనికి అంగీకరించారు. అంతేకాదు, ఆయనకు గుంటూరు జిల్లాలో కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల బాధ్యతలు కూడా అప్పగిస్తున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. మంగళగిరిలో వైసీపీ మరింత బలపడనుంది ఈ నిర్ణయంతో. మంగళగిరి నుంచి బీసీ అభ్యర్థికి టికెట్ ఇస్తామని జగన్ గారు చెప్పారు. ఆయన ఎవరికి టికెట్ ఇచ్చినా వారి గెలుపుకి పనిచేస్తానని ఆర్కే కూడా మీడియా ముఖంగా వెల్లడించారు. ఇక ఆర్కే గారి కుటుంబం గురించి చూస్తే మేనమామ సాంబిరెడ్డి గారి కుమార్తె రాధాదేవి గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు అబ్బాయిలు. ఆర్కే గారి ఆస్తి సుమారు 30 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. ఇప్పటికీ వ్యవసాయం చేస్తూనే ఉంటారు ఆయన. ఆయనపై ఒక్క అవినీతి ఆరోపణ లేదు. ఎన్నికల్లో ఒక్క రూపాయి కూడా ఆయన ఖర్చు చేయనని చెబుతారు. మంగళగిరిలో ఈసారి పొలిటికల్ ఫైట్ ఓ రేంజ్లో ఉండబోతోంది. ఈసారి టీడీపీ వైసీపీ గెలుపు ఏ పార్టీదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.